హరిహరులు ఇద్దరు ఒకే ఆలయంలో కొలువయ్యి మనకి దర్శనమిచ్చే ఎన్నో శివ విష్ణు ఆలయాలు ఉన్నాయి. అందులో ఒక ఆలయానికి ఈరోజు వచ్చాము. ఈ ఆలయంలో నేపాల్ కాఠ్మండూలో ఉండే జలనారాయణ స్వామిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే తిరువల్లూరు, చెన్నైకి అవుట్స్కర్ట్స్లో ఉన్న తిరువల్లూరు అనే ప్రాంతంలో ఉండే జలనారాయణ స్వామి గుడికి వచ్చాము. ఇదైతే ఒక శివ విష్ణు ఆలయం. ఇక్కడ జలనారాయణ స్వామి చాలా ప్రసిద్ధి. అంటే నేపాల్లో ఉండే ఆ జలనారాయణ స్వామిని రెసెంబుల్ చేసినట్టుగా ఇక్కడ ఈ గుడిలో అయితే ఉన్నారు. సో ఇప్పుడైతే గుడి ముందున్నాము. మరి గుడిలోకి వెళ్ళి విశేషాలు ఏంటి చూద్దామా?
చెన్నై అవుట్స్కర్ట్స్లో ఉండే తిరువల్లూరు అనే ప్రాంతంలో వైద్య వీరరాఘవ పెరుమాళ్ స్వామి గుడి చాలా ప్రసిద్ధి. ఆ గుడి నుంచి 2 కిలోమీటర్ దూరంలో ఉన్న కాకలూరు అనే గ్రామంలో మనకి ఈ శివ విష్ణు ఆలయం కనిపిస్తుంది. 7 కలశాలతో కూడిన రాజగోపురం చూడ్డానికి చాలా మంగళకరంగానూ ఉంటుంది. మనల్ని ఆహ్వానించినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ శివ విష్ణు ఆలయం అని అంటారు ఈ గుడిని, లేదా జలనారాయణ ఆలయం అని కూడా అంటుంటారు. రాజగోపురం దాటుకుని అలా లోపలికి వెళ్ళగానే గుడి ప్రాకారంలో స్వామివారి యొక్క ఆ నామం ఇంకా శంకు చక్రాలు మనకి కనిపిస్తాయి. అవి చూడగానే మనకి స్వామివారి దర్శనమే కలిగినంత భాగ్యాన్ని, ఆ అనుభూతిని ఇస్తాయి. సో ఫస్ట్ అయితే రాజగోపురంలో ఉన్న వివిధ దేవతా స్వరూపాలని చూసుకుంటూ అలా లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన వెంటనే స్వామివారి యొక్క నామం ఇంకా శంకు చక్ర దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా ద్వారపాలకుల్ని చూసాము. ఇది శివ విష్ణు ఆలయం. అంటే హరిహరులిద్దరూ ఒకే ఆలయంలో కొలువయ్యారు. కానీ హరిహరులు ఇద్దరికి విడివిడిగా ధ్వజస్తంభాలు గుడిలో మనకి కనిపిస్తాయి. అంటే 2 ధ్వజస్తంభాలు ఉంటాయి ఈ గుడిలో. విష్ణుమూర్తి దశావతారాల గురించి మనకి తెలిసిందే, అంటే 10 అవతారాలు తీశాడు అని. కానీ ఆ 10 కాదండి, ఆ 10లో లెక్కకి రాకుండా తను తీసిన అవతారాలు ఎన్నెన్నో. మోహిని అవతారం, ధన్వంతరి అవతారం, ఇలా వివిధ అవతారాలు ఆ లెక్కల్లోకే రాలేదు. అంతేకాకుండా తను కూర్చున్నట్టుగాను, నిలబడినట్టుగాను, అలా శయనించి నిద్రిస్తున్నట్టుగాను ఎన్నెన్నో అవతారాల్లో విష్ణుమూర్తి కొలువై ఉన్నాడు, ఎన్నో వేలాది ఆలయాల్లో. అలా తను ఇక్కడ ఈ గుడిలో జల నారాయణుడుగా కొలువై ఉన్నాడు. ఇంకా నారాయణుడు శయనించి నిద్రిస్తున్న రంగనాథుడి స్వరూపాన్ని తీసుకోవడం ప్రసిద్ధి. ఇంకా స్వామివారితో పాటు లక్ష్మీదేవి స్వామివారి పాదాల వద్ద జల నారాయణిగా కూర్చుని ఉండడం మనం గమనించగలుగుతాం. ఇక్కడ స్వామివారి యొక్క శిలాస్వరూపం సాక్షాత్ పార్కడలిలో స్వామివారు ఎలా అయితే పడుకుని ఉంటారో ఆదిశేష వాహనం మీద, ఇంకా ఒక చేత్తో శంకు, మరొక చేత్తో చక్రం, మరొక చేత్తో అక్షయ పాత్రం, మరొక చేత్తో గదాయుధం, వీటిని ధరించి అలానే స్వామివారు మనకి దర్శనమిస్తున్నారు.
స్వామివారిని గుడి యొక్క ఈశాన్య మూలలో ఆ అక్షయ పాత్రాన్ని పట్టుకుని యోగ నిద్రలో ఉన్నట్టుగా ప్రతిష్ఠ చేశారు కదా. అలా చేసే సమయానికి గరుత్మంతుడు గుడికి పైన ఆకాశంలో అలా తిరుగుతూనే ఉన్నాడంట. గుడికి నార్త్ ఈస్ట్ సైడ్ ఒక నాగలింగ చెట్టు అయితే ఉండేదంట. దాదాపు 20 సంవత్సరాలుగా అందులో ఒక్క పువ్వు కూడా పూయలేదు. కానీ స్వామివారి యొక్క ప్రతిష్ఠ జరిగిన ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా ఆ చెట్టుకి పూలు రావడం, ఆ నాగలింగ పుష్పాలు పూయడం అనేది ప్రతిరోజు జరుగుతుందంట. ఇంకా స్వామివారు ఇక్కడ ఉండాలి అని తానే నిశ్చయించుకున్నాడు అనేది మనందరికీ తెలిసేలా ఉంది కదా ఈ ఘటన అయితే. నారాయణ అనే పదంలో నారం అన్న పదం ఉంది. నారం అంటే నీరు, తీర్థం అని చెప్పచ్చు. అందుకే విష్ణుమూర్తి ఆలయాల్లో తీర్థాన్ని ఇస్తారు భక్తులకి. శివాలయాల్లో మనం తీర్థాన్ని గమనించలేము. నారం ఆయన నారాయణ అని చూస్తే తీర్థం, నీరు అంటే ఈ నీటిలో జలంలో నిద్రిస్తున్న, ఆయన అంటే పడుకున్న అన్న అర్థం వస్తుంది. సో జల నారాయణుడిని సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి నాడు గుడిలో జలనారాయణుడు ఇంకా జలనారాయణి అమ్మవారు, అంతేకాకుండా శ్రీనివాసుడు శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్న అక్కడ ఆ సన్నిధిలో కూడా చాలా వైభవంగా పూజలు అవి జరిపిస్తూ ఉంటారు. తనివి తీరా స్వామివారి దర్శనాన్ని అయితే మేము పొందాము. మేము వచ్చింది ఒక వర్కింగ్ డే కాబట్టి గుడిలో క్రౌడ్ అయితే అస్సలు లేదు. చాలా నిదానంగా స్వామివారిని దర్శించుకున్నాం. ఇంతవరకు మనం జలనారాయణ స్వామి సన్నిధి దర్శనం చేసుకున్నాము. ఇకపై గుడిలో ఉన్న 46 దేవతామూర్తుల సన్నిధుల్లో మిగతా సన్నిధుల్ని దర్శించుకోబోతున్నాము. ఇక్కడే మనకు శివలింగాన్ని కూడా దర్శించుకోబోతాం. సో ఇంతవరకు మనం విష్ణు యొక్క సన్నిధి దర్శించుకున్నాం. ఇక మీదట శివుడు, శివ కుటుంబ దర్శనం చేసుకోబోతున్నాం. విడివిడి సన్నిధుల్లో విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, భైరవుడు, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, అయ్యప్ప స్వామి, ఇంకా రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలుడు, రాములవారు, సీతాదేవి, లక్ష్మణులు, ఇంకా ఆంజనేయ స్వామి వీళ్ళు కూడా విడిగా ప్రాంగణంలో కొలువై ఉన్నారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారు, శ్రీనివాసుడు, పద్మావతి అమ్మవారు, ఇంకా పుష్పవనేశుడుగా కొలువై ఉండే పరమేశ్వరుడు మహదేవుడు, అమ్మవారైతే పూంగుഴలి అమ్మవారుగా కొలువై ఉన్నారు. కంచి కామకోటి పీఠం యొక్క జగద్గురు అయిన ఆది శంకరాచార్యుల వారి చేత 1991వ సంవత్సరం ఈ గుడికి కుంభాభిషేకం అయితే జరిపించారంట.
ఇంకా వివిధ దేవతామూర్తి సన్నిధులే కాకుండా అగస్త్య ముని వంటి ఎందరో పరమశివ భక్తులు వాళ్ళ యొక్క విడివిడి సన్నిధులు కూడా వరుసగా గుడిలో మనం చూడొచ్చు. సాధారణంగా మనమైతే 5 పడగలు ఉన్న ఆదిశేష వాహనం మీద స్వామివారు కూర్చునో నిలబడో శయనిస్తూ ఉండే దర్శనాన్ని పొందుంటాము. ఈ గుడిలో 11 తలలు ఉంటాయి ఆదిశేషుడికి. అది గమనించారా? ఇక్కడ ఈ జలనారాయణుడు స్వరూపాన్ని ప్రతిష్ఠ చేయడానికి కారణమైతే ఏం చెప్తున్నారు స్థల పురాణం అని చూస్తే, అప్పట్లో ఎందరో ఋషులు మునులు విష్ణుమూర్తి దర్శనం కోసం కఠిన తపస్సు అయితే చేశారంట. వాళ్ళ తపస్సుకి మెచ్చి విష్ణుమూర్తి వాళ్ళకి దర్శనమిచ్చాడు. ఎలా దర్శనమిచ్చాడంటే పడుకుని, అంటే శయనిస్తూ నీళ్ల మీద ఆదిశేష వాహనం తోడుగా శయనిస్తూ అలా నవ్వుతూ చిరునవ్వుతో దర్శనమిచ్చాడు. సేమ్ ఇక్కడ ఉన్న శిలాస్వరూపం అలానే ఉందంట. అంటే నవ్వుతున్న స్వరూపం ఆదిశేష వాహనం మీద నిద్రిస్తూ అలా నీటిలో, అందుకే ఇక్కడ జలనారాయణుడుగా పిలుస్తారు. అంతేకాకుండా స్వామివారి యొక్క సన్నిధిలో ఎప్పుడు కూడా నీటిని మనం చూడగలుగుతాం. నీళ్లతోనూ పుష్పాలతోనూ స్వామివారి సన్నిధి ఎప్పుడు వైభవంగా కనిపిస్తుంది. ఒకప్పుడు ఒక రాజు చాలా ఇబ్బందుల్లో ఉండేవాడంట. ఇంకా రాజ్యాన్ని నడపడం చాలా కష్టం అనిపించేలా ఉండేదంట. తను ఒక్కసారి వచ్చి ఈ గుడిలో జలనారాయణుడి దర్శనం పొంది తనకి సేవలన్నీ అందించిన తర్వాత తనకి ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి చాలా ఉన్నత స్థితుల్ని అందుకున్నాడంట. అప్పటి నుంచి ఈ గుడిలో స్వామివారి మీద భక్తులకి విశ్వాసం ఏర్పడింది. చాలా భక్తులు స్వామివారి మీద ఏర్పడిన విశ్వాసంతో స్వామివారికి ఎన్నో సేవలు అందజేస్తున్నారు. అంతేకాకుండా స్వామివారిని కొలిచిన ప్రతి ఒక్కరూ కూడా ఉన్నత స్థితుల్ని అందుకుంటున్నారు అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మనం చూసేవంతా కూడా పరమశివ భక్తుల యొక్క ఋషులు మునులు వాళ్ళ యొక్క సన్నిధిలో. ఇంకా ఇదైతే గుడిలో ఉన్న 2 ధ్వజస్తంభాలు, విడివిడి ప్రాంగణాలు. ఇంతమంది దేవతామూర్తులు ఇక్కడ కొలువై ఉన్నారు. అంటే కృష్ణుడు, రాముడు, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, పరమేశ్వరుడు, విష్ణుమూర్తి, ఇంకా అమ్మవారు, లక్ష్మీదేవి, ఇంతమంది కొలువయ్యారు కదా. మరి ఎన్ని ఉత్సవాలు జరగాలి ఈ గుడిలో? అవునండి, ప్రతినిత్యం ఈ గుడిలో ఏదో ఒక ఉత్సవం అయితే జరుగుతూ ఉంటుంది. వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి, ఇంకా పంగుని ఉత్తరం, సూర సంహారం, ఏకాదశి, కృత్తిక, శనివారం, సోమవారం, శుక్రవారం అని చెప్పి అన్ని పూజలు, అన్ని సెలబ్రేషన్స్ ఈ గుడిలో అయితే జరుగుతున్నాయి.
ఈ గుడి దర్శనం అయితే మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. జలనారాయణ స్వరూపాన్ని ఫస్ట్ టైం దర్శించుకుంటున్నాము. అది తమిళనాడులో జలనారాయణని దర్శించుకోవడం చాలా ఆనందం వేసింది. ఇక్కడ ఈ గుడిని చేరుకోవాలంటే చెన్నై నుంచి ఒక 44 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది తిరువల్లూరుకి. సో మీరు ట్రిప్ ప్లాన్ చేసుకోవాలి అనుకునే వారైతే తిరువల్లూరులో ఉన్న వైద్య వీరరాఘవ పెరుమాళ్ స్వామి గుడి, అక్కడి నుంచి ఇక్కడ జలనారాయణ స్వామి గుడి, ఇంకా పక్కనే పుట్లూరు గర్భరక్షాంబిక అమ్మవారి గుడి ఒకటి ఉంది, ఆ గుడి, ఇంకా పంచముఖ ఆంజనేయ స్వామి గుడి, అంతేకాకుండా లక్ష్మీ హయగ్రీవ స్వామి గుడి. ఈ 5 గుడులు కూడా ఈ తిరువల్లూరు ప్రాంతంలో చాలా ప్రసిద్ధి. సో ఈ ఆలయాలన్నింటినీ కూడా మీరు ఒకే వన్ సేమ్ డేలో కవర్ చేసుకోవచ్చు. ఇంకా డిస్టెన్స్ తక్కువే కాబట్టి హాఫ్ డేలో మీరు ఈ 5 గుడులు కూడా దర్శించుకోవచ్చు. కానీ వైద్య వీరరాఘవ పెరుమాళ్ గుడిలో నైట్ నిద్రిస్తే మంచిదంటారు. సో ఆ గుడికి మీరు ఈవినింగ్ వెళ్ళారంటే నైట్ నిద్రించి నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరచ్చు, లేదా ముందు రోజు నైట్ వచ్చి అక్కడ నిద్రించి తర్వాత స్వామివారి దర్శనం చేసుకుని మిగతా ఆలయాల్ని మీరు దర్శించుకోవచ్చు. ఇదే తిరువల్లూరు ఐటినరీ గుడులు దర్శించుకోవాలి అనుకునే వారికి. ఆ గుడి వీడియో లింక్, వైద్య వీరరాఘవ పెరుమాళ్ గుడి వీడియో లింక్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో కూడా చెక్ చేయండి. చూడవలసిన ఒక గుడి, చెన్నై అవుట్స్కట్స్లో ఉన్న ఒక చూడవలసిన గుడి అంటే ఆ గుడిని చెప్పొచ్చు. ఈ గుడి అయితే ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు ఓపెన్లో ఉంటుంది. ఇంకా సాయంత్రం 4:30 నుంచి ఇంకా 8:30 వరకు కూడా ఓపెన్లో ఉంటుంది. 46 దేవతామూర్తుల సన్నిధులు ఉన్న ఒక ఆలయాన్ని దర్శించుకునే భాగ్యం మాకు కలిగిన దానికి చాలా సంతోషిస్తున్నాం. మేం చెందిన ఆ అనుభూతి మీకు కలగాలనే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాం. ఎన్నెన్నో మహిమాన్విత ఆలయాలు, ఇంకా మనసుకి నెమ్మదినిచ్చే ఎన్నెన్నో ప్రాంతాలు, ఎన్నెన్నో విశేషాలు, వీటన్నిటినీ మేమైతే మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇంకా మన ఛానల్ చూసే మీకు ఈ వీడియోలు నచ్చుతున్నాయని అనుకుంటున్నాం. మీకు మన ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోస్ నచ్చుతాయి అనిపిస్తే వాళ్ళతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు మీరు మా ఛానల్లో వీడియో చూశారు అంటే మా ఛానల్ మీకు నచ్చినట్లే. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూడడం ఎందుకు? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనున్న ఆ బెల్ బటన్ని క్లిక్ చేసుకున్నారంటే మేము ఇలా వీడియోస్ వేస్తే మీకు అలా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఏ ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా మీరు చూడగలుగుతారు. మన ఛానల్లో వీడియోస్ ఇష్టపడి చూసే అందరూ కూడా మీ ఫీడ్బ్యాక్ని మాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారంటే మేము మా వీడియోస్లో ఏది ప్లస్ ఏది మైనస్ అని అర్థం చేసుకోవడానికి అది హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా మీకు నచ్చిన విషయాలు ఏంటి, మీకు నచ్చని విషయాలు ఏంటి, వాటిని ఎలా రెక్టిఫై చేయాలి, ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలనేది మేము ప్లాన్ చేసుకోవడానికి మాకు అది హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.
ఇంకా మేము ఈ గుడికి వెళ్ళిన టైం అయితే ఆల్మోస్ట్ ఒక 11:30 అలా ఉంది. ఇంకా గుడిలో ప్రసాదం దద్దోజనం ఇచ్చారు. గుడిలో దర్శనం అంతా చేసుకున్న తర్వాత అలా గుడిలో కాసేపు ఉండి ఇంకా దద్దోజనం ప్రసాదం స్వీకరించి నెక్స్ట్ అయితే అమ్మవారి గుడి పక్కనే ఉన్న అమ్మవారి గుడికి అయితే బయలుదేరాము. సో నెక్స్ట్ వీడియోలో నేను అమ్మవారి గుడి గురించి డీటెయిల్స్ షేర్ చేస్తాను. మరి ఈ గుడి డీటెయిల్స్ మీకు నచ్చిందా లేదా అనేది మీరు ఇచ్చే లైక్స్ ద్వారా మేము తెలుసుకుంటాం. ఇక్కడ తిరువల్లూరుకి చెన్నై నుంచి చాలా బస్సెస్ ఉన్నాయి. అక్కడి నుంచి ఈ కక్కలూరు ఈ గ్రామానికి రావడానికి టౌన్ బస్సెస్ ఉన్నాయి, లేదా ఆటో ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆటో మాట్లాడుకొని రావచ్చు. ఇది ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు stay tune to our channel and don't forget to subscribe.